చెప్పలేదంటనక పొయ్యేరు, నా మాట వినక తప్పుదారిని నడిచిపోయేరు. చెప్పలేదంటనక పొయ్యేరు, నా మాట వినక తప్పుదారిని నడిచిపోయేరు. నోరులేని పశువులట్లు తిని తిరిగితే లాభమేమి? పరమార్థం సాధించే పుణ్య మార్గం తెలుసుకోండి. చెప్పలేదంటనక పొయ్యేరు, నా మాట వినక తప్పుదారిని నడిచిపోయేరు. బాల్యమునందు అజ్ఞానముతో అల్లరి చిల్లర చేష్టలతో వంటబట్టని చదువులతో మూఢత్వమున మునిగిపోయినా ఏమి ఫలము లేదు, జ్ఞానం ఏమీ అంటుకోదు. యౌవనమందు కన్నుగానక కామక్రోధ మదమాచర్యాలతో వావి వరుసలు లెక్క చెయ్యక ఆముటెద్దువలె స్వేచ్ఛగా తిరిగినా ఏమి ఫలము లేదు, జ్ఞానం ఏమీ అంటుకోదు. కూతురు కొట్ట కోడలు తిట్ట కొడుకు కస్సుమని బయటికి నెట్ట కళ్ళు గనపడక చెవి వినపడక వృద్ధాప్యమున వ్యథలు పొందగా ఏమి ఫలము లేదు, జ్ఞానం ఏమీ అంటుకోదు. ఆశాపాశం తెగ తెంచి అన్య చింతలు వదిలేసి స్వపరభేదములు హెచ్చు తగ్గులు కులమతమ్ముల గొడవలు మాని బ్రతుకు అర్థం తెలియకపోతే పరమాత్మను స్మరించకపోతే ఏమి ఫలము లేదు, జ్ఞానం ఏమీ అంటుకోదు. చూడండి, మన యొక్క వయస్సు మన పుట్టుక ఎలా చెడగొట్టుకుంటున్నామంటే పిల్లప్పుడు అట్లా పోతుంది. అల్లరి చిల్లరగా తిరగడము, చదువులు అర్థం కాక బుద్ధి అప్పుడు ఇంకా పని చెయ్యక అట్లా పోతుంది. యవ్వనమందు రకరకాల కోరికలతో ఆశలతో రకరకాలుగా ఆ విధానంగా పోతుంది. భగవంతుని మనస్సు పడదు, భగవంతుని తెలుసుకునే ప్రయత్నం చెయ్యదు.
తరువాత వృద్ధాప్యం వచ్చేలకు కూతుర్లు, కోడళ్ళు, కొట్లాటలు, గలవాలు రకరకాలుగా నాకు పెట్టలేదు, నాకు ఇట్లా చూడలేదు, నాకు అది కాలేదు అని చెప్పేసి బాధలతో అప్పుడు చేస్తారు. ఇంకా ఎప్పుడు మనకు జీవితం మీద. కాబట్టి మన శక్తి ఉన్నప్పుడే, మనకు జ్ఞానము బుద్ధి ఉన్నప్పుడే కావలసినంత ప్రయత్నం చేసి దైవ కార్యాలు నిర్వహించాలి. దైవాన్ని మనసులో పెట్టుకొని ధర్మ కార్యాలు చెయ్యాలి. ఇది మానవుని యొక్క ధర్మం. ఎందుకుర నీకింత బాధ జీవా, వినుకోర కడసారి బోధ జీవా, వినుకోర కడసారి బోధ. రెక్కలు ముక్కలుగా చేసి రేభవల్లెన్నతుకులతికిన గాని బొక్కెడన్నమే గాని అంతకు మికి ఏమీ కలదు నీకు. ఎందుకుర నీకింత బాధ జీవా, వినుకోర కడసారి బోధ జీవా, వినుకోర కడసారి బోధ. కపవాత పిత్తాలు గతులు తప్పిన నాడు మృత్యుదేవత వచ్చి మెడలు విరిచేనాడు. ఆలు బిడ్డలు నీకు కారు, అన్నదమ్ములు ఆపలేరు, ఐశ్వర్య బలము నిన్నాదు కొనుటకు రాదు, దైవ చింతకు నాడు తావులేనే లేదు. ఎందుకుర నీకింత బాధ జీవా, వినుకోర కడసారి బోధ జీవా, వినుకోర కడసారి బోధ. తలచిన మాత్రాన పాపాలు తుడిచేసి పరమునిచ్చేటి ఆ పరమాత్మనే మరచి ఎంతిచ్చిపోయినా ఇంతేనా అని ఏడ్చు నీ వాళ్ళ నమ్ముకొని నిక్కుతావెందుకు? ఉసురు కాస్తా పోతే విసిరి నేలకు కొట్టి నిముషమైన శవాన్ని నిలిపి ఉంచగబోరు. ఇంతే ఈ శరీరము గతి ఇంతే అన్నమాట. దానికోసము నేను, నా వాళ్ళు, నా పిల్లలుని రెయ్యింబోవులు ఉసిపోకోకుండా శ్రమలు పడి నాకు అగసాట్లు పడి సంపాదించి సంపాదించి సస్తాము. కానీ వాటిలో ఉన్నటువంటి శ్రద్ధ కొంచెమైనా ఒక్క భాగమైనా దేవుని మీద పెట్టి దేవునికి ఖర్చు పెడతాము, ధర్మకార్యానికి మన డబ్బులు ఖర్చు పెడతాము అనే జ్ఞానము లేకుండా పోయింది. ఏమిటికి నువ్వు ఎంత రెయ్యింబోవులు రెక్కలు ముక్కలు చేసి సంపాదించి నువ్వు తినే అన్నమే నీ శరీరానికి పడుతుంది, అంతకు మించి ఏమన్నా వస్తుందా? ఈ కపవాత పిత్తాలు గతులు తప్పితే ఆ పొద్దు శరీరం పోతే నేలకేసి శవాన్ని కొడతారు కానీ ఎవడే కానీ పలకరించరు.
ఇంక ఎప్పుడు ఇంక పా ఇంక పా ఇంక పా అంటారు. ఆ మాత్రానికే ఇంతకాలము నా భార్య, నా పిల్లలు, వాళ్ళు వీళ్ళు వాళ్ళ కోసం సంపాదించినామా? ఇది ఎంత ఆలోచన బాగా చూడండి. కాబట్టి ఇది తెలుసుకొని ప్రతివారు కూడా ఆలోచించాలి. నరుడా నా మాట నమ్మరా, సద్గురుని బోధ మనసులో నా మననం చేయరా. నరుడా నా మాట నమ్మరా, సద్గురుని బోధ మనసులో నా మననం చేయరా. సూర్యచంద్రులు వెలిగే వరకు, మింటను చుక్కలు మొలిచే వరకు, మనిషి చేసిన మంచి ఒక్కటి చెరిపివేసిన చెరగబోదుర. నరుడా నా మాట నమ్మరా, సద్గురుని బోధ మనసులో నా మననం చేయరా. పరమాత్ముని పూజించు, నిరుపేదల ప్రేమించు, పెద్దల సేవించు, బుద్ధి నదుపులో నుంచు, హింసను విసర్జించు, శాంతిని ఆశ్రయించు, ధర్మము పాటించు, నీతిని పాలించు. నడవడి దిద్దుకో, ధ్యానము నిలుపుకో, జ్ఞానము పెంచుకో, సత్యము తెలుసుకో. మరల జన్మమెత్తకుండు మార్గము కనిపెట్టుము, వీరగురుడు దాచకుండ వివరించెను ఈ గుట్టు. జ్ఞానం శరణం, ధర్మం శరణం, సంఘం శరణం. ఈ పాటలో ప్రతి ఒక్క పదము, ప్రతి ఒక్క గీటు కూడా వేదానికి విరుద్ధంగా లేదు. ఎన్ని ధర్మాలు చెప్పాడు, ఎన్ని బోధించాడు. ఎంతకాలం నువ్వు బాధలు పడతావురా, భగవంతుని వైపు కాస్తైనా ధర్మము పుణ్యము సంపాదించుకుంటేటువంటి మార్గము తెలుసుకో, చెయ్యి ధర్మకార్యాలకు దానము. నీకు అదే నీ ఎంట వచ్చేది, నీ ఇంట్లో ఉండేది నీ ఎంట రాదు, నీవు అనుభవించేది నీకు మన్నే వచ్చేది. ఇతరులకు దానం చేసింది నీకు ధనం రూపమై ఇంక వేరే ఆరోగ్యము కానీ ఇంకొక రూపం విద్యా రూపంలో కావలసిన కోరికలు తీరుస్తుంది నువ్వు చేసే పుణ్యం అని చెబుతున్నాడు దేవుడు. అటువంటి పుణ్యకార్యాలకు మనము పెట్టాలి డబ్బులు అంటే ఏడుస్తాం, గోంగలు పెట్టి నాదంతా పోతాందో అని.
ఇదంతా ఏమీ లేదు, నాది కాదు, ఎందుకు అని అనుకోవడంలే. ఆ మానవులు ఎంత తెలిసినా, ఎంత చెప్పినా, ఎంత చేసినా కూడా నా ఇంట్లోది పోతాంది, నేను సంపాదించుకునేది అనుకుంటాను. కానీ ఎంతకాలం నువ్వు చేసినా నువ్వు తినేటువంటి అన్నమే నీకు లభించేది నీ శరీరానికి. శరీరం పోతే అది కూడా తినదు, ఇంకా వదిలేసిపోతాది. కాబట్టి తర్వాత వాళ్ళు నా భార్యా బిడ్డలు నాకు పాపం పంచుకుంటారు, నేను సంపాదించాను కదా అనుకుంటే వాళ్ళు పంచుకోరు. వాళ్ళ పాపం వాళ్ళదే, వాళ్ళ పుణ్యం వాళ్ళదే, కానీ మన పాపం పంచుకోరు. కాబట్టి ఎవని కొద్దీ ఆత్మ వారు సొంతము. ఈ ఆత్మ ఇతరుల కోసము బాధపడాల్సిన అవసరం లే. మనం ఎలాగా బ్రతికామో మన సంతానం కూడా అలాగే బ్రతుకుతారు. కష్టం చేసుకొని వారికి కష్టం విలువ తెలుస్తుంది, ధనం విలువ తెలుస్తుంది, కాలం విలువ తెలుస్తుంది, గొప్పగా బ్రతుకుతారు జ్ఞానం తెలిసిన వాళ్ళు. జ్ఞానము లేక సంపాదించి కుప్ప పోసి పెడితే ఆ డబ్బులన్నీ వాళ్ళు నాశనం చేసుకుంటూ వాళ్ళ పిల్లోళ్ళు వాళ్ళ బతుకులు కూడా చెడిపోతాయి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి సంపాదించే వాటిలో ఎంతో కొంత మనము భగవంతుని ధర్మకార్యాలకు ఖర్చు పెట్టే విధానం నేర్చుకోండి. దీన్ని బాగా అందరూ త్యాగభావంతో చెయ్యండి. యజ్ఞము మీ ఇళ్ళల్లో కూడా ఒక చిన్న మూకట కొనకొచ్చుకొని చెయ్యండి. చేతనైన కాడికి ఎంతో కొంత ఒక 50 గ్రాములో 100 గ్రాములో నెయ్యి పోసి చిన్నగా కొద్దిగా ఇంత జంపు పుల్లలు పెట్టుకొని చిన్న చిన్నవి చెయ్యండి. మీకు కూడా ఎంతో ఫలితం వస్తుంది. మీ నుండి, మీ సంపాదన నుండి ఎంతో కొంత భగవంతునికి అర్పిస్తున్నారు అంటే మీకు పుణ్యము ఖచ్చితంగా మీ అకౌంట్లో పడుతుంది. భగవంతుని దగ్గర యజ్ఞము ద్వారా మాత్రమే పడుతుంది. ఇతరత్ర ద్వారా ఎక్కడ చూసినా కూడా మీకు పాపమే సంప్రాప్తం అవుతుంది. తరువాత జన్మ రోగాలు, రకరకాలటువంటి జన్మలకు దుఃఖభూయిష్టమైన కుంటి గుడ్డి రకరకాలైనటువంటి జన్మలు వస్తాయి. బాగా గ్రహించండి. ఇంత చెప్పేటువంటి మానవులు లోకములో ఎవ్వరు మీకు ఎక్కడా చెప్పరు. ఏ పూజారులు, ఏ స్వాములు, బాబాలు ఎవ్వరు కూడా మీకు ఇంతకంటే ఏమీ చెప్పడు. వాళ్ళు డబ్బుల కోసం నాకు మా దగ్గరికి వస్తే మీరు డబ్బులు మాకు ఇవ్వాలి అని చెప్పేసి వాడిని దర్శనం చేసుకుంటే ఇంత డబ్బు, వానికి ఆ కాళ్ళు పట్టుకుంటే ఇంత డబ్బు, వాని కోసం మనం పోతే ఖర్చులకు కొంత డబ్బు, ఇలా నష్టం కావాల్సిందే. కానీ వాడు మీకు ఒక్క మాట కూడా చెప్పడు దేవుని గురించి. ఇటువంటి ఈ యొక్క వేద మార్గములో మాత్రమే భగవంతుడు చెప్పేది సత్యముని చెప్పగలము. ఇతరత్రా వాటిలో భగవంతుడు చెప్పడు. మనుష్యుల మాటలు, మనుష్యుల పూజలు, రకరకాల మార్గాలు ఉంటాయి, కానీ సత్యము ఎక్కడ దొరకదు. కాబట్టి ప్రతివారు అందరూ కూడా త్యాగభావాన్ని అలవర్చుకోండి. స్వామి, ఈ ప్రపంచము నాది కాదు, ఈ ధనము నాది కాదు, నేను ఉన్నెన్నాళ్ళు అనుభవించి పోతాను, తరువాత ఇంకొకరికి ఇంకొకరికి. ఈ నేల నాది, ఈ భూమి నాది, ఈ ఇండ్లు నాది అనుకుంటున్నాం. మనం పోయి ఏమన్నా ఇల్లు ఏమైనా ఎత్తుకపోతున్నామా? భూమిని ఏమైనా ఎత్తుకపోతున్నామా? ఏది ఎత్తుకపోతున్నాం? డబ్బు ఒక 10 పైసలు తీసుకొని పోలేము. చల్లితే అది కూడా శవం మీద బజార్లో పోతాయి, ఎవడో ఒకడు తీసుకుంటాడంతే.
కాబట్టి ఎంట ఏది రాదు. ఇది బాగా తెలుసుకోండి. ఆ పుస్తకం.